ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి ఇవి మంచి గోధుమ పూల వరుసలో కాను. అలానే ఈ కాడి మీవేనా? రెండు జతలు. ఈ కాడి ఏమైనా పళ్ళల్లో ఉన్నాయా?
ఇవి ఆరు నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఈ కాడి ఇవి సేమ్, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
అదంతే.
కాడి రేటు ఇవి
ఒకటి ముప్పై.
ఇవి కూడా ఆయన పట్టుకొచ్చాడు.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ కాడి
లక్ష ముప్పై వేలు చెప్పారు.
అదంతే.
సేమ్ రేటు,
ఇవి ఎంతనా?
అమ్మే రేటే. ఇవి ఒకటి ముప్పై నట.
ఇవి ఒకటి ముప్పై. నెంబర్ చెప్తావానా? చెప్పనా?
తొంభై ఆరు
తొంభై ఆరు
తొంభై ఆరు
నలభై రెండు
నలభై రెండు
నలభై.
యాభై నాలుగు నాలుగు ఐదు తొమ్మిది ఏడు.
యాభై నాలుగు నాలుగు ఐదు తొమ్మిది ఏడు.
ఎవరు?
గులాబర్సు గులాబ్
గుల్లమారుసు సేద్యపు కోడలే కదా. రైతులు ఎవరైనా ఒక ఇంటికి కట్టుకొస్తే కూడా కట్టుకొని చూసుకోవచ్చా?
చూసుకున్నా.
రైట్. మీ పేరు?
జైనా.
జయన్.
అన్నా నువ్వు మైక్ పెట్టినావానా? హలో, నెంబర్ చెప్పులే.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.